మహాభారతంలోని శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు ఉపదేశించిన ఒక కథను విందాం. కురుక్షేత్ర యుద్ధం జరిగాక ఈ యుద్ధం వల్ల తన వాళ్ళందర్నీ పోగొట్టుకున్నానని ధర్మరాజు దుఃఖంలో మునిగిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, వేదవ్యాసుడు, నారదుడు, ఇంకా ఎంతో మంది ఋషులు అతడికి జరిగినది ధర్మయుద్ధమే అని ధర్మోపదేశం చేస్తారు. అయినా ధర్మరాజు మనసులో ఇంకా ఎన్నో సందేహాలు. దాంతో శ్రీకృష్ణుడు ధర్మరాజును అంపశయ్య మీద ఉన్న భీష్ముడి వద్దకు తీసుకుని వెళతాడు. భీష్ముడి దాదాపు 800 సంవత్సరాల వయసులో 500 సంవత్సరాలకు పైగా అతడు విద్యాభ్యాసం చేస్తూ ఎన్నో విద్యలను అభ్యసించాడు. అటువంటి జ్ఞాన భండారాన్ని అలాగే వదిలేయకూడదని, ముందు తరాల వాళ్లకు కూడా అది ఉపయోగపడాలని శ్రీకృష్ణుడు ధర్మరాజును భీష్ముడి వద్దకు తీసుకుని వెళ్తాడు. భీష్ముడు ధర్మరాజు సందేహాలను తీరుస్తూ ఎన్నో ధర్మోపదేశాలను బోధిస్తాడు. ఎన్నో కథల రూపంలో చెప్పబడిన ఈ సందేశాలు మహాభారతంలోని శాంతి పర్వము, అనుశాసనిక పర్వాలలో విస్తారంగా చెప్పబడి ఉంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ శాంతి పర్వంలోనిది. ధర్మరాజు భీష్ముణ్ణి శరణాగతులను అంటే శరణు అంటూ వచ్చిన వాళ్లను రక్షించడం వల్ల కలిగే ఫలమేంటని అడుగుతాడు. అప్పుడు భీష్ముడు ఈ కథను చెబుతాడు. పూర్వం ముచుకుందుడు అనే రాజుకు శుక్రాచార్యుడు చెప్పిన కథని నీకు చెప్తాను విను అంటూ ప్రారంభిస్తాడు. పక్షులను పట్టుకుని అమ్ముకుని జీవనాన్ని సాగించే ఒక వేటగాడు ఒకరోజు ఒక అడవికి వస్తాడు. ఇంతలో కుండపోత వర్షం ప్రారంభమవుతుంది. వర్షంలో చిక్కుకున్న వేటగాడు ఇంటికి తిరిగి వెళ్ళలేక ఒక పెద్ద చెట్టును చూసుకుని ఆ చెట్టు కింద తాను పక్షులను పట్టుకోవడానికి తెచ్చుకున్న వలను పరిచి తాను నిద్రపోతాడు. ఆ చెట్టు మీద ఒక మగగువ్వ, ఒక ఆడగువ్వ నివసించేది. ఆ రోజు వర్షం ముందు మేతకని వెళ్లిన ఆడగువ్వ ఇంకా తిరిగి రాకపోవడంతో మగగువ్వ దానికోసం ఎదురుచూస్తూ ఉంది. తిరిగి వచ్చిన ఆడగువ్వ కింద వేటగాడు పరిచిన వలలో చిక్కుకుంది. ఇది తెలియని మగగువ్వ పైనుంచి తన భార్య ఎంతసేపైనా తిరిగి రాలేదని విచారిస్తూ, ఎక్కడికెళ్ళావ్, ఇంతవరకు రాలేదు, నువ్వు లేకపోతే ఇల్లు ఇల్లుగా ఉండదు అంటూ విచారంగా మాట్లాడుకోసాగింది. ఈ మాటలు వలలో చిక్కిన ఆడగువ్వకు వినిపించింది. తన భర్త మాటలు విన్న ఆడగువ్వ, నేనెంతటి అదృష్టవంతురాలిని, నా భర్త నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు, నా జన్మ ధన్యమయ్యింది అని మనసులో ఎంతో సంతోషపడుతుంది. తరువాత భర్తకేసి, నాదా, నేను ఇక్కడే ఉన్నాను, దురదృష్టవశాత్తు వలలో చిక్కుకున్నాను, ఇప్పుడు మనం చెయ్యగలిగింది ఏమీ లేదు. పాపం ఈ బోయవాణ్ణి చూడు, చలికి ఎంతలా వణికిపోతున్నాడో. మనం నివసించే చెట్టు కింద ఉన్న ఇతడు ఇప్పుడు మనకు అతిథి కదా అని అంటుంది. ఈ మాట విన్న వెంటనే మగగువ్వ మనిషి భాషలో బోయవాడికేసి, ఓయి, ఇప్పుడు నువ్వు మా అతిథివి, అలసిపోయి చలికి వణుకుతున్నావు, నీకేదైనా సహాయం కావాలంటే చెప్పు అని అడుగుతుంది. దానికా బోయవాడు, ఈ చలికి నేను చచ్చేటట్టు ఉన్నాను, ఎలాగైనా ఈ బాధను తీర్చండి అని అడుగుతాడు. అప్పుడు మగగువ్వ వెళ్ళి ఎండు పుల్లలు ఏరుకుని వచ్చి వాటిని పోగు చేసి మండిస్తుంది. బోయవాడు ఆ మంటలో చలిని కాచుకుని కాసేపటికి ఎంతో తృప్తిపడి, చాలా గొప్ప మేలు చేసి నా చలి బాధను తీర్చావు, ఇప్పుడు నాకు బాగా ఆకలి వేస్తోంది, నా ఆకలి బాధను తీర్చగలవా అని అడుగుతాడు. దానికి మగగువ్వ, మిత్రమా, నా దగ్గర ఇప్పుడు ఏమీ లేదు, కాని నువ్వు నాకిప్పుడు అతిథివి కాబట్టి నా శరీరాన్ని నువ్వు ఆహారంగా స్వీకరించు అని చెప్పి ధైర్యం చేసి మంటలో పడిపోతుంది. ఇది చూసిన బోయవాడికి నోట మాట రాక ఆశ్చర్యపోతాడు. నా ఆకలి తీర్చడానికి ఈ పక్షి తన ప్రాణాలనే అర్పించింది. ఒక పక్షి అయి ఉండి ఎంతో వివేకంగా ప్రవర్తించింది. మనిషినైన నేను ఇప్పటి వరకు ఎన్నో పక్షులను చంపి నా కడుపును నింపుకున్నాను. ఈ పక్షి నా ఆకలి తీర్చడం కోసం తన భార్య బంధువులను వదులుకుంది అని ఎంతో విచారిస్తాడు. అలా పక్షి చేసిన పనికి ఎంతో విచారించి వైరాగ్యాన్ని తెచ్చుకుని తన వలలో పడి ఉన్న పక్షులన్నిటినీ కరుణించి వదిలేస్తాడు. అంతవరకు ఆ వలలో ఉన్న ఆడగువ్వ తన భర్త చనిపోయాడని ఎంతో విలపిస్తుంది. తనను అంతగా ప్రేమించే భర్త ఇక తనతో ఉండడని ఆలోచించి తన భర్త లేని జీవితం తాను గడపలేనని ఆ చితిలోనే ఆ ఆడగువ్వ కూడా పడి తన ప్రాణాలను తీసుకుంటుంది. ఇంతలో స్వర్గం నుంచి దేవతలు వచ్చి ఆ చనిపోయిన పక్షులను రథంలో కూర్చోపెట్టుకుని తమతో పాటు తీసుకుని వెళతారు. ఇది చూసిన బోయవాడు ఆశ్చర్యపోతాడు. ఆ సన్నివేశం అతడికి అద్భుతంగా అనిపిస్తుంది. తాను చేసిన పాపాలను తొలగించుకోవాలని మనసారా పశ్చాత్తాప పడతాడు. దారిలో నడుచుకుంటూ వెళుతూ అడవిలో దహిస్తున్న దావాగ్నిలో పడి తాను కూడా మోక్షాన్ని పొందుతాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.